నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ bill act two thousand twenty five అనేది మీరు ఎందుకు ఇంత తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు? కారణం ఏంటి ప్రాథమికంగా?
ముందుగా ముస్లిం సోదరులందరికీ నమస్కారాలు. అలాగే నా తోటి సహోదరులు హిందువులు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. తోటి సహోదరులు ఎందుకంటున్నానంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మతం వాళ్ళు, కులం వాళ్ళు, జాతి వాళ్ళు అందరూ ఐక్యంగా ఒక భారతదేశంగా, ఒక ఫ్యామిలీగా, కుటుంబంగా ఉంటున్నటువంటి భారతదేశంలో చిచ్చు పెట్టే దిశగా దేశంలోని బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ కలిసి కుట్ర పన్ని మమ్మల్ని విభజించి విడదీసే ప్రయత్నంలో భాగంగా కొన్ని బిల్స్ తీసుకురావడం జరుగుతుంది. ముస్లింలు అంటే పడదు, కానీ ముస్లింలే కావాలా, ముస్లింలే కావాలా.
ముస్లింలు కావాలి,
ముస్లింలు అంటే ఉదయం లేచిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ఏదో జపం చేసుకుంటారు. వాళ్ళు అల్లా అంటాం, కొందరు రామ రామ అంటారు, కొందరు క్రైస్తవ జీసస్ అంటారు. కానీ బీజేపీ వాళ్ళు మాత్రం ముస్లిం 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 అదొకటే, ఇంకా వేరే ఏ జపం ఉండదు. ముస్లింలు క్రైస్తవులు మీద క్రైస్తవులు అని చెప్పి ఈ విధంగా జపం చేసుకుంటూ, ఎందుకంటే వాళ్ళు ఉదయం లేచిన దగ్గర నుంచి ముస్లింలకి ఏ విధంగా మనం నాశనం చేయాలా, ముస్లిం కమ్యూనిటీ మనం ఏ విధంగా అణగదొక్కాలా అనే ప్రయత్నంలో ఆలోచిస్తూ ప్రతిరోజు ఏదో ఒక కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పంధాల్లో కుట్రలు పన్నే విధంగా తెస్తున్నటువంటి పథకాల్లో ఇది Waqf Board Amendment Act. Waqf Board Amendment Act వ్యతిరేకించడానికి కారణం ఇప్పుడు చూసారు మీరు, సుప్రీంకోర్టు ఏ విధంగా జడ్జ్మెంట్ ఇవ్వలేదు, కానీ వాళ్ళ ఆలోచన తెలియజేశారు. ఈ విధంగా ఎందుకు చేయాలా, ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు, ఇది చే తప్పు అని చెప్పి ఒక మొదటి రోజే వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు జనం అర్థం చేసుకున్నారు, బీజేపీ వాళ్ళు చేస్తుంది తప్పు అని సుప్రీంకోర్టు తప్పు పట్టిందంటే మన రేపు రాబోయే ఏ విధంగా వాళ్ళు తీర్పిస్తారో జనం చూస్తారు. జనానికి నమ్మకం ఉంది సుప్రీంకోర్టు మీద, చూద్దాం.
అంటే బీజేపీని మీరు తప్పుగా అర్థం చేసుకున్నారా?
బీజేపీ మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంది, మేము ఎప్పుడు బీజేపీ తప్పుగా అర్థం చేసుకోలేదు. బీజేపీ ముస్లింలు ముస్లింలని ఒక నెగిటివ్ రోల్గా క్రియేట్ చేసి తీవ్రవాదులుగా క్రియేట్ చేయటం, ఇది ఎక్కడ ఎక్కడ సంబంధించిన మద్రసాల్లో టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్నారని చెప్పడం, అలాగే ముస్లింలు జాతి వ్యతిరేకులని చెప్పడం, మీరు వెళ్ళిపోండి మేము పా పాకిస్తాన్లో చెప్పడం, గోలీ మారో సాలోంకో దేశ్కే గద్దారో అని చెప్పి ఒక మంత్రి, కేంద్ర మంత్రి ఒక మీటింగ్లో చెప్పటం, ఈ విధంగా చూస్తుంటే మమ్మల్ని ఎప్పుడు బీజేపీ వాళ్ళు పక్కన పెట్టి మమ్మల్ని ఊచిగా చూపించి హిందూ ఓట్లు తెచ్చుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అది కొన్నిసార్లు సఫలమైంది, రాబోయే కాలంలో తప్పనిసరి విఫలమవుతారు. వాళ్ళకి గతంలో వచ్చిన సీట్ల కంటే ఈసారి బాగా తగ్గినాయి, ఇంకా వచ్చే రాబోయే ఎన్నికల్లో అవి కూడా రావు, చూస్తారు, జనం చూపిస్తారు.
అంటే మీరు బూచిగా చూపిస్తున్నారు, మమ్మల్ని బూచిగా చూపించి హిందువుల ఓట్లు కొల్లగొడుతున్నారు అంటున్నారు. కానీ ముస్లింల అభ్యున్నతి కోసం, ముస్లిం పేదల వృద్ధి కోసం, అభివృద్ధి కోసం ప్రభుత్వం చేపడుతున్న చర్యల్లో ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ అనేది చాలా మార్పులు తీసుకొస్తుందని మోడీ గారు పదే పదే చెప్తా ఉన్నారు. ముస్లిం సమాజం కూడా భారతీయతలో భాగమే, వాళ్ళని తక్కువగా చూపించి లేదంటే వాళ్ళు తగ్గించే ప్రయత్నం మేమేం చేయట్లేదు. ముస్లింలో వాళ్ళ సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాల వారికి ప్రథమంగా మహిళలకు సంబంధించి ఈ బిల్లు ద్వారా ఉపయోగం కలుగుతుంది అని చెప్పి చెప్తా ఉన్నారు.
మీ ప్రశ్నలు రెండు. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ముస్లిం పేద వర్గానికి న్యాయం చేస్తుందని చెప్పడానికి మీరు చెప్తున్నారు. ముస్లిం పేద వర్గానికి ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం ఏం న్యాయం చేసింది ఒక్కటి చూపించండి చాలు. వాళ్ళు పేద వర్గానికి న్యాయం జరిగేది ఈ విధంగా అమెండ్మెంట్ చేయడం వల్ల
అంటే మైనార్టీలకు సంబంధించి ఏం చేయలేదా కేంద్రం?
ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా కేంద్ర ప్రభుత్వం ఉన్న పథకాలన్నీ ఎత్తివేస్తుంది తప్పించి ఎక్కడ ముస్లింలకు న్యాయం చేసే విధంగా కొత్త పథకాలు తీసుకుని రావడం కానీ ఉన్న పథకాలని కొనసాగదీయడం ఎక్కడ చేయట్లేదు. ముస్లింలను ఏ విధంగా అణగదొక్కాలా, ముస్లింలను ఏ విధంగా పక్కన పెట్టాలా, వాళ్ళు నాశనం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ప్రతిరోజు కొత్త పథకాలు తీసుకుని వచ్చి మమ్మల్ని మోసపూరితంగా మాట్లాడే విధంగా, అంటే మమ్మల్ని అంటే జనాన్ని మోసం చేస్తున్నారు. ఏ విధంగా అంటే మనం వక్ఫ్ బోర్డు మూలంగా ముస్లిం
అంటే ఇంతకుముందు ఏ పథకాలు ఉండేవి? బీజేపీ వచ్చిన తర్వాత ఏ పథకాలు రద్దు చేసింది?
ఇప్పుడు కొన్ని మద్రసాల్లో స్కూల్కి సంబంధించి అంటే మన సెకండరీ సెకండరీ స్కూల్కి సంబంధించిన కొన్ని ఫండ్స్ ఉన్నాయండి. దాదాపు వంద నూట యాభై కోట్లు ఉండాలి, దాన్ని తగ్గించి రెండు మూడు కోట్లు ఇస్తారు. అంటే ఈ విధంగా చాలా అంటే ఉన్న పథకాలని కట్ చేసుకుంటూ వచ్చారు. మద్రసాల్ని గుర్తింపు రద్దు చేస్తున్నారు. మన యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు మద్రసాల్ని మూసేయడం చెప్పారు. అలాగే ఇంకో రాష్ట్రంలో ఉర్దూ ఎత్తేయాలని చెప్పి చెప్పారు. ఉర్దూ ఎప్పుడుందంటే ఉర్దూ మనం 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 పుట్టి పుట్టక ముందు నుంచి, స్వతంత్రానికి ముందు నుంచి చాలామంది ఉర్దూని చదువుతున్నారు. అంటే అప్పుడు అక్కడ ఆ రోజుల్లో మాకు ఏ విధంగా హిందీ చదువుకుంటాము, ఇంగ్లీష్ చదువుకుంటాం. ఇంగ్లీష్ క్రైస్తవుల భాష కాదు, సంస్కృతం హిందువుల భాష కాదు, ఉర్దూ ముస్లింల భాష కాదు. అన్ని భాషలు అన్ని కులాలకు సంబంధించిన భాషలే. అలాగే ఉర్దూ కూడా దేశంలో ఓ భాష, అది దాన్ని కూడా ఎత్తియాలి ఎత్తివేయాలని చెప్పి మహారాష్ట్ర నుంచి వాళ్ళు కోర్టులో వేశారు. కోర్టు కొట్టేసింది. ఉర్దూ ఒక మతపరమైన భాష కాదు, ఈ దేశంలో ఒక భాషల్లో ఇది కూడా ఉర్దూ భాషగా పరిగణించాలని చెప్పి హైకోర్టు కొట్టేసింది. అలాగే మన యూపీలో జరుగుతున్నటువంటి పరిణామాలు మద్రసాల్ని మూసివేయాలా.
నమస్కారం సార్.
నమస్తే అండి.